శూర్పణఖ అన్నా శ్రీరాముడు మంచోడు కాదు, ఫైట్ చెయ్యి, అతను పడగొట్టు అని చెప్పి ఆ రోజు ఆ రాక్షసుడికి చెప్పినట్టు ఈరోజు రోజా గారి మాటలు వింటే అయ్యే గుర్తొస్తుంది. ఈ రోజున వైసీపీ ప్రభుత్వం పరిస్థితి చూస్తే పురాతన కాలం నుంచి చూస్తున్నాం. శూర్పణఖ అన్నా శ్రీరాముడు మంచోడు కాదు, ఫైట్ చెయ్యి, అతను పడగొట్టు అని చెప్పి ఆ రోజు ఆ రాక్షసుడికి చెప్పినట్టు ఈరోజు రోజా గారి మాటలు వింటే అయ్యే గుర్తొస్తుంది. ఆమె దాకా వస్తే తప్ప ఏమీ తెలియనట్టు మేమేదో దొంగ దెబ్బ తీసాం, అది చేసాం, ఇది చేసాం అని చెప్పి నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ఉంది. తన దాకా వచ్చి కుటుంబ సభ్యులను తిడితే, మనల్ని తిడితే, అవహేళన చేస్తే ఎట్లా ఉంటుంది అనేది ఈరోజు ఆమె పశ్చాత్తాపడుతున్నట్టుంది. ఇప్పటికి కూడా ఆ పొగురు వదురు తగ్గలేదు. దొంగతనంగా వెన్నుపోటు పోసాము అది ఇది అంటుంది. ఈరోజు వైసీపీ ప్రభుత్వం నగరంలో చూసినట్లయితే యాక్సిస్ బ్యాంక్ నుంచి గిరిజనుల పేర్లు చెప్పుకొని కోట్లాది రూపాయల లోన్లు రిసీవ్ చేసుకొని వాళ్ళని బాధితులను చేసి వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ విధానం ఏదైతే ఉందో కళ్ళకు కట్టినట్టు ప్రజలకు తెలిసిపోయింది. వైసీపీ నాయకులందరూ కూడా అన్ని వర్గాల వారిని వాడుకొని వాళ్ళ డబ్బులు దోపిడీ చేయడం, దోచుకోవడం, దాచుకోవడం తప్పిస్తే పరిస్థితి ఏం లేదు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని చూస్తుంటే సొంత డబ్బులు వెచ్చించి జనసేనకు మద్దతు లేని ప్రాంతాల్లో కూడా మధ్యాహ్న భోజనం పథకం ఏర్పాటుకి స్మార్ట్ కిచెన్స్ ఏర్పాటు చేసి 20-30 స్కూల్ కూడా పంపించిన పరిస్థితి. ఒక్కసారి శ్రీకాకుళం ఏజెన్సీ ప్రాంతాలకు వెళ్లి గిరిజనులు తన బంధువులుగా భావించి మామిడి పండ్లు పంపించడం, అక్కడ రోడ్ల వసతి కల్పించడం, పల్లెల పండుగ సృష్టిస్తున్నాడు. పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడే అర్హత ఇప్పటికి కూడా లేదు. ఇప్పటికైనా మీ పద్ధతి మార్చుకోండి. ప్రజా ప్రయోజనాల కోసం వచ్చిన పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు ఎంత తక్కువ చేసి మాట్లాడితే అంత అవహేళనకు గురి అవుతారు, ప్రజా ఆగ్రహానికి గుర్తవుతారని కూడా మరొకసారి తెలియజేస్తున్నాను. ఎప్పటికైనా ప్రజల తరపున నిలబడండి. పేద మధ్యతరగతి ప్రజలకు అందాల్సిన సామాజిక వసతులు, మౌలిక వసతులు ఏమైనా ఉంటే వాటి గురించి పోరాటం చేయాలి. కానీ మహాయజ్ఞం చేస్తున్నారు, అన్ని వర్గాలకి ఫలాలు అందాలని పవన్ కళ్యాణ్ గారు, అతని గురించి మాట్లాడే అర్హత కూడా లేదని మరొకసారి తెలియజేస్తున్నాను. ఈ రోజు యాక్సిస్ బ్యాంక్ లో గిరిజనుల పేరు మీద కోట్ల రూపాయలు జరిగిన నష్టం ఏదైతే ఉందో దాని మీద సిఐడి విచారణ చేయించాలి. ఖచ్చితంగా దీనికి బాధ్యులైన అధికారులను కూడా కఠినంగా శిక్షించాలని చెప్పి నేను జనసేన పార్టీ తరఫున కోరుకుంటున్నాను. జై జనసేన, జై.